హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరికీ హ్యాపీ సండే. ఈరోజు మేము చేసిన స్పెషల్ boti curry. చూస్తేనే కనిపిస్తుంది కదా boti curry ఎట్లున్నది, మస్తుంది కదా. దీన్ని ఇవాళ మార్నింగ్ మేము హాఫ్ కేజీ బోటి తెచ్చుకున్నాము. చూడండి, ఇదంతా నల్ల నల్లగా ఇదంతా ఉంది కదా. కొందరికి ఇదంతా ఉంటే ఎట్లా క్లీన్ చేయాలి ఏంది ఇదంతా ప్రాసెస్ ఎవరికి తెలియక వండుకోరు. చాలామందికి ఇష్టపడతారు ఈ కూరను, కానీ వండడానికి ఇబ్బంది, క్లీన్ చేయడానికి ఇబ్బంది అనుకుంటారు. చూడండి, బాగా వేడి వేడి నీళ్ళు దీంట్లో పోసుకోవాలి ఒక బౌల్లో. అది దాంట్లో వేసి పోసుకున్న తర్వాత దాంతో స్పూన్తో ఇట్లా ఇట్లా అనాలి మంచిగా. అంతా వేడి నీళ్ళలో ఇట్లా కలిసిన తర్వాత జస్ట్ సింపుల్ అండి, ఇట్లా అనగానే వచ్చేస్తుంది పొట్టు. ఒకసారి చూడండి, నేను చేసి ప్రాక్టికల్గా చేసి చూపిస్తాను మీకు. చూసిరా? కది ఇట్లా అంటే అయిపోతుంది అంతే, ఏం లేదు, ఈజీ సింపుల్. బోటి అంటే చాలామందికి ఇష్టం, ఇది క్లీన్ చేయడానికి ఎందుకు భయపడతారండి? ఎంత ఈజీ చూడండి. అక్కడనే ముక్కలు కొట్టించుకొని రావాలి షాప్లో. కొట్టించుకొని వచ్చి ఒక్కొక్క ముక్కను తీసుకొని ఇట్లా మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఇంకొక ముక్కను కూడా చేస్తున్నా చూడండి. జస్ట్ మీకు తెలియని వాళ్ళ కోసమే, ఇది క్లీన్ చేయడానికి రాదు కదా, అట్లా కూడా తినకుండా ఉంటారని చెప్పి ఇట్లా నేను మీకు చేయాలని మీ ముందుకు వచ్చిన. చూడండి, ఇట్లా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత దీన్ని మంచిగా ఇట్లా 2-3 సార్లు పసుపు ఉప్పు వేసుకొని కడుక్కుందాం మంచిగా. దీన్ని తెల్లగా అయింది చూసిరా ఎట్లయిందో, సింపుల్ ఏం లేదు, ఈజీ. ఉప్పు పసుపు వేసుకుందాం కొద్దిగా. ఈ రెండు వేసుకొని ముక్కలకి ఇట్లా గట్టిగా పట్టేలాగా మంచిగా పిసుకుదాం. ఇట్లా ఎందుకు పిసికి కడుక్కోవాలంటే ఇది స్మెల్ అనేది ఉంటుందని భయపడతారు చాలామంది, తినడానికి ఇష్టపడరు, అమ్మా స్మెల్ ఉంటుందని చెప్పి. సో ఇట్లా మనం పిసికి కడిగినామనుకో స్మెల్ అనేది మంచిగా పోతుంది, ఉండను కూడా ఉండదు అసలు ఇంత కూడా. ఇట్లా పసుపు ఉప్పు వేయడం వల్ల ఇట్లా మంచిగా పోసుకొని ఒక 2 టైమ్స్ వాటర్ పోసి కడుక్కున్నా. కడుక్కుంటే చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, మంచిగా ఫ్రెష్గా మంచిగా ఉంది కదా నీట్గా. సో ఈ కర్రీని నేను ఎట్లా చేస్తానో ఇప్పుడు నా స్టైల్లో నేను మీకు చేసి చూపిస్తా చూడండి. బోటి తీసుకున్న హాఫ్ కేజీ, అందులోకి ఆనియన్ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా, మెంతాకు, కారం పొడి, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా, ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, పసుపు, కొన్ని మసాలా దినుసులు, అవి జస్ట్ పోపులు వేసుకోవడానికి. సో ఇప్పుడైతే నేను కుక్కర్ పెట్టుకున్నా పొయ్యి మీద. కుక్కర్లో వండితే బాగుంటుంది, తొందరగా అయిపోతుంది కర్రీ, గ్రేవీ కూడా మంచిగా తయారవుతుంది కుక్కర్లో వండితే. ఉడకడం కూడా మంచిగా తొందరగా సాఫ్ట్గా ఉడుకుతుంది. సో అందుకని నేను ఒక 2 పావుల నూనె పోసుకున్నా. నూనె పోసుకున్న తర్వాత దాంట్లో కొన్ని మసాలా దినుసులు వేసుకుందాము. దాని తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు కొంచెం ఇట్లా ఆయిల్లో కలవంగానే ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత మంచిగా కలుపుదాం. ఇక మొత్తం మంచిగా ఆయిల్లో కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా. దాని తర్వాత మెంతాకు వేసుకోవాలి. దాని తర్వాత పుదీనా వేసుకుందాం. పుదీనా వేసుకొని ఇదంతా మంచిగా ఇట్లా కలవాలి, మంచిగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకున్నా, అది స్కిప్ అయింది వీడియో, సారీ. సో నెక్స్ట్ ఈ బోటి క్లీన్గా కట్ చేసి కడుక్కున్నాం కదా, ఆ కడిగి పెట్టిన దాన్ని అందులో వేసుకుందాం.
కుక్కర్లో. ఇప్పుడు కలుపుకుందాం. ఏముంది, సింపుల్, ఇంతే అండి. ఇంత ఈజీ చేస్తే చూసిర్రా ఎంత మంచిగా ఉందో. అట్లా కలుపుకోవాలి. ఈరోజు సండే కదా, చూసి చేసుకోండి, మంచిగా ఉంటుంది, మస్తు ఉంటుంది. బోటి అంటే చాలా ఇష్టం. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచుకున్నా. దాని తర్వాత చూడండి వాటర్ అనేది ఎట్లా బయటకు వస్తుందో. వాటర్ అనేది సపరేట్ అవుతుంది మంచి ఆయిల్ నుంచి, పొగలు కూడా వస్తున్నాయి మంచిగా. సో మళ్ళీ ఒకసారి మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు పెట్టుకొని తీసుకున్నా నేను. చూడండి ఎట్లుందో, మంచిగా అయింది కదా, బాగుంది కలర్ కలర్గా. బోటి చాలా బాగుంటుందండి. సో ఇందులో ఇప్పుడు మనము కారము 1 టేబుల్ స్పూను, ధనియాల పొడి, ఉప్పు ఇప్పుడే వేసుకోవద్దండి, నేను ఎప్పుడు వేసినా లాస్ట్కి వేస్తానండి, ఉడకదని సరిగా. ఇవి నాన్ వెజ్ ఐటమ్స్, మటన్ కానీ పాయ కానీ, ఇవి స్ప్రింగ్ మటన్ కానీ, మేము స్ప్రింగ్ మటన్ అంటాం దీన్ని, బోటిని. బోటికి ఇంకో పేరు, పిల్లలు స్ప్రింగ్ మటన్ అని పెట్టుకున్నారు మా ఇంట్లో. సో చూసిరా ఆయిల్ అంతా సపరేట్ అయ్యి కర్రీ దగ్గరికి వస్తుంది. ఇది ఉడకాలి కదండి, ఇది ఉడకాలంటే ఇప్పుడు ఏం చేయాలి, వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకొని ఎన్ని విజిల్ అంటే ఒక 6 విజిల్స్ పడుతుందండి. వాటర్ ఇది ముక్క మునిగేంత వరకు కొంచెం అటు ఇటు అని వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకున్న తర్వాత చూసిరా వాటర్లో మొత్తం కలిసేటట్టు ముక్కలన్నీ ఇట్లా కలపాలి. కలిపిన తర్వాత ఇంకేముంది, మూత పెట్టుకొని హై ఫ్లేమ్ పెట్టి మంట పెద్దగా పెట్టి ఉడికించినామంటే నా సామీరంగా 5 నిమిషాలు 6 విజిల్స్ వస్తే సరిపోతుంది. 6 విజిల్స్ రాస్తే ముక్క ఇట్లా సాఫ్ట్గా ఇట్లా మంచిగా జ్యూసీ జ్యూస్గా మంచిగా ఉడుకుతుంది ముక్క. చూసిరా కుక్కర్ విజిల్స్ వస్తున్నాయి, 6వ విజిల్ ఇది. విజిల్ అయిపోగానే మూత తీసి చూద్దాం ఎట్లుంటుందో. ఎమ్మి ఎమ్మి ఎట్లా ఉడుకుతుంది చూడు. దీనిలో కొద్దిగా అంత కొత్తిమీర ఉప్పు యాడ్ చేసుకుందాం. చేసుకున్నా ఆల్రెడీ ఇప్పుడే. సో వేరే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. వావ్, స్మెల్ అయితే అదిరిందండి, పొగలు వస్తున్నాయి కదా, ఆ స్మెల్ చాలా అదిరింది, చాలా బాగుందండి. చూడండి నిజంగా ఇది చేయండి, చేసి తినండి. చపాతీకి తినొచ్చు, రైస్కి తినొచ్చు. మా వీడియోలన్నీ మీకు నచ్చినాయని అనుకుంటున్నాము. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వెరైటీస్తో మీ ముందుకు వస్తాను నేను, తప్పకుండా చేయండి, ఓకేనా? చూడండి ఎంత బాగా డెకరేట్ చేసుకున్నామో, మంచిగా ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అవన్నీ కలిసిన కర్రీ. ఓకే అండి, బాయ్ బాయ్.